మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 20వ తారీఖు ఆదివారము సప్తమి తిథి రావడము ఎంతో విశేషం. ఈ ఆదివారము సప్తమి తిథి రావడాన్ని భాను సప్తమిగా పిలువబడుతుంది. మరి ఈ bhanu saptami రోజునాడు మనము చేసేటువంటి కొన్ని కొన్ని పరిహారాలు వల్ల ధన సంబంధితమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, మనీ బ్లాకేజెస్ కావచ్చును, లేదా ఒక ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు మనకు తరచూ వస్తున్నాయి అనుకునేటువంటి సందర్భంలో అయినా, లేదా ఇంట్లో మనకంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అనుకునేటువంటి సందర్భంలో అయినా, లేదా ముఖ్యంగా అంటే అన్నింటికంటే ఎంతో ముఖ్యము ఆరోగ్యం. ఈ ఆరోగ్యము కూడా మనకు అంతంత మాత్రంగానే ఉంటుంది అని అనుకునేటువంటి వారు కానీ, ఈ అర్ధాష్టమ శని, ఏలినాటి శని లేదా అష్టమ శనితో బాధపడేటువంటి వారైనా, జాతకరీత్యా సూర్య భగవానుడు ఎవరికైతే బాగా లేకుండా అంటే నీచలో ఉంటాడో, తులాలో సూర్య భగవానుడు ఉన్న కొంతమేర పవర్ అనేటువంటిది కోల్పోతాడు, నీచ స్థితి అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఇలాంటి వారు ఏం చేస్తారు, గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసి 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 కొంతమేర ఈ యొక్క గవర్నమెంట్ జాబ్ రాక విరక్తి పడి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి వీరికి జాతకరీత్యా గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అనేటువంటిది కూడా జాతకంలో మనకు తెలిసిపోతుంది. మరొక విషయము, ఇంట్లో తరచూ కూడా ఆరోగ్య సమస్యలు, గొడవలు భార్యాభర్తలల్లో కూడా ఎప్పుడైతే జాతకరీత్యా సప్తమ స్థానంలో వీరి లగ్నాత్ నుండి సప్తమ అష్టమ స్థానంలో సూర్యుడు కానీ కుజుడు కానీ ఉన్నట్టయితే మ్యారిటికల్ లైఫ్లో తరచూ కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఇక్కడ ఈ bhanu saptami రోజునాడు మనము కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల, ఎందుకంటే మనకు నెంబర్ ఆఫ్ ఛానల్స్లో కూడా మైత్రేయ ముహూర్తం గురించి నేను చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఆ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని చాలామంది కూడా అప్పులు తీర్చుకున్న సందర్భాలు ఎంతో ఉన్నాయి. సో ఇక్కడ అదేవిధంగా గురుపుష్య యోగం, ఈ యోగాలు ఏర్పడేటువంటి సందర్భాలలో మనం చేసేటువంటి ఈ రెమెడీస్ కానీ పనులల్లో కానీ కోటి రెట్ల శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. సో కనుక ఖచ్చితంగా కూడా ఎవరైతే ఇక్కడ ఈ bhanu saptami రోజు జాతకరీత్యా ఇబ్బంది పడేటువంటి వారు కానీ ఎలాంటి సమస్య ఉన్నా కూడా సూర్య భగవాను యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం చెప్పేటువంటి యొక్క రెమెడీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో తూర్పు సైడ్గా ఒక పీటను ఏర్పాటు చేసి ఆ యొక్క పీటకు చక్కగా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా కుదిరితే అష్టదళ పద్మం కానీ లైక్ ఏదైనా ఒక ముగ్గు వేసి, మార్కెట్లో దర్భ అంటే మనకి ఇస్తారు, ఒక 20 రూపాయలు పెడితే దర్భ దొరుకుతుంది. ఆ దర్భను తీసుకువచ్చి ఆ యొక్క దర్భను చక్కగా కూడా ఆ యొక్క పీటల మీద పెట్టి ఒక రాగి బిందె లేదా మనకు స్టీల్ బిందె అయినా తీసుకోండి. దానికి చక్కగా కూడా పసుపుతో రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక కంకణం కట్టి ఆ యొక్క దర్భలపై ఆ యొక్క ముగ్గుపై పెట్టండి. ఒకవేళ దర్భలు లేని సందర్భంలో డైరెక్ట్గా ఆ యొక్క బిందె పెట్టండి. అందులో కాస్త కుంకుమ పువ్వును వేయండి, కొంతమేర పసుపు కుంకుమ లైట్గా వేయండి. అదేవిధంగా అందులో మందార పువ్వు వేయండి. వేసి చక్కగా కూడా ఒక గంట 2 గంటల తర్వాత అందులో నుండి ఒక హాఫ్ నీటిని తీసుకొని స్నానం చేయాలి. హాఫ్ నీటిని తీసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ మిగిలినటువంటి నీటిలో చక్కగా కూడా మనం చెప్పేటువంటి మంత్రాన్ని స్మరించుకుంటూ ఇంట్లో ఎన్ని మూలలు ఉంటే అన్ని మూలల్లో కూడా ఈ యొక్క నీటిని చల్లి తర్వాత ఇల్లు మొత్తము కూడా శుభ్రంగా తుడవాలి. అటు పిమ్మట ఉదయము ఈ bhanu saptami ఉన్నటువంటి రోజునాడు ఉదయము సుమారుగా 5:30 నుండి 6:30 లేదా 12:30 నుండి 1:30 లేదా రాత్రి 8:30 నుండి 9:30 ఈ సందర్భాలలో ఖచ్చితంగా కూడా గోధుమలను ఒక కేజీ బావు గోధుమలను దానంగా ఇవ్వండి. ఆ దానంగా ఇచ్చే సందర్భంలో అందులో ఒక రాగి నాణాన్ని పెట్టి దానంగా ఇవ్వండి. అదేవిధంగా రాగి చెంబు కావచ్చును, రాగితో ఉండేటువంటి పాత్రలు ఏవైనా కూడా దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. గులాబీ రంగులో ఉండేటువంటి ధోతి చక్కగా కూడా బ్రాహ్మణులకు దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ bhanu saptami రోజునాడు ఖచ్చితంగా ఎవరైతే చనిపోయి అంటే లైక్ పితృదోషాలు ఉన్నాయి మా జాతకరీత్యా అని చెప్పుకునేటువంటి వారు, చెప్పేటువంటి వారు, ఎవరైతే ఇక్కడ మీ యొక్క తండ్రి గారికి కానీ తల్లి గారికి కానీ సరైనటువంటి కార్యక్రమం నిర్వహించక బాధపడేటువంటి వారు తప్పకుండా ఈరోజు కూడా వారి పేరుపై అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇలాంటివి చేసినా కూడా కొంతమేర ఇప్పుడు నారాయణ నాగ్బలి అని కానీ లేదా ఇంకేమేమో పూజలు ఎక్కడెక్కడో పెట్టి వేలకు వేలు చేయించేటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఈ bhanu saptami రోజు నాడు కనుక మీరు చేసేటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో కోటి రేట్ల అధిక ఫలాలను ఇస్తాయి. కనుక అది గమనించుకోండి. మరొకసారి మంత్రాన్ని చూసుకుందాం. ఈ మంత్రము జపించే ముందు సూర్య భగవానుడికి అయితే అర్ఘ్యం విడిచిపెట్టండి ఒక 9 మార్లు. తప్పకుండా సూర్య భగవానునికి అర్ఘ్యం విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఓం సవిత్రే నమః, ఓం సవిత్రే నమః, ఓం సవిత్రే నమః, ఓం సవిత్రే నమః అనుకుంటూ ఇంట్లో కంప్లీట్గా కూడా నీటిని ప్రోక్షణ చేసుకొని ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకునేటువంటి ప్రయత్నం చేయండి. కుదిరితే సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచకారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోపశాంతయే అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి. మనం చెప్పినటువంటి మంత్రాన్ని కూడా 108 పర్యాయాలు అంటే 108 సార్లు జపించడం వల్ల సూర్య భగవానుని యొక్క అనుగ్రహం పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ కావచ్చును, ఎలాంటి సందర్భాలు గవర్నమెంట్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అద్భుతంగా కూడా గవర్నమెంట్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించింది, తరచూ భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, ఇంట్లో చిరాకు వాతావరణం కావచ్చును, గవర్నమెంట్ నుండి ఏదైనా ఫండ్ రావాలి అనుకున్నా ఏదైనా మీరు ఈ రోజు నాడు ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం. All the best.